సుధీర్ తండ్రితో గొడవ పెట్టుకున్న రష్మి ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రష్మి ఏంటి ఇలా చేసిందని అందరూ కూడా షాక్ అవుతున్నారు. సుధీర్ తండ్రి కూడా సుధీర్తో ఎంత సరదాగా ఉంటారో రష్మితో కూడా అంతే క్లోజ్గా ఒక తండ్రిలాగా ఉంటారు. అంత మంచి తనతో ఎందుకు గొడవ పెట్టుకుంది రష్మి అనే విషయానికి వస్తే మాత్రం ఏ విషయంలోనైనా సరే సుధీర్ వాళ్ళదే పై చేయి ఉంటుంది. ఎందుకంటే సుధీర్ అక్కడిక్కడ తిరుగుతాడు, తను అందరికీ తెలుసు కాబట్టి ఏ ప్రోగ్రామ్కైనా ప్రతి ఒక్కరిని పిలుస్తారు. ఏది చేయాలన్నా సుధీర్ సుధీర్ ఫ్యామిలీ మాత్రం వెనుకకు రారు. అలాంటి సందర్భంలో మరి రష్మి కూడా తన ఇంట్లో గృహప్రవేశం చేసుకుంటున్న సందర్భంలో సుధీర్ ఫ్యామిలీని కూడా అందరినీ కూడా ఆహ్వానించారు. సుధీర్ని, సుధీర్ తమ్ముడు, అక్క, మమ్మీ, డాడీ అందరినీ కూడా ఆహ్వానించడంతో వారందరూ రావాలని సంతోషపడ్డ రష్మి మరి వారందరూ కూడా నివా నిరాశ చేకూర్చడంతో తాను చాలా ఎమోషనల్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ తండ్రి దగ్గరికి వెళ్ళి ఎందుకు మీరు రాలేదు అని చెప్పి సుధీర్ తండ్రితో గొడవ పడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.